ఈరోజు రాష్ట్రంలో వైసీపీ నాయకులు వాళ్ళ ప్రభుత్వం పోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక, పని పాట లేక, నోటికి ఏదొస్తే అది మాట్లాడము అలవాటైపోయి, అసలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, వాళ్ళు ఏం హామీలు ఇచ్చినారు, ఆ ఇచ్చినవి ఎంతవరకు చేశారనే ఆలోచన కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. మరి ఈరోజు సూపర్ సిక్స్ చేయాలా, ఇంప్లిమెంట్ చేయాలా చేయాలా అని చెప్పి మొత్తుకుంటున్నారు. వీళ్ళకి కళ్ళు ఉండి కనిపించట్లేదా లేదా నిద్రపోయి మాట్లాడుతున్నారా అనేది కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల. ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు అవుతుంది, మేము ఇచ్చిన హాపీ హామీలు సూపర్ సిక్స్, అందులో ఏదైతే పెన్షన్లు గతంలో కన్నా పెంచినామా లేదా అనేది ప్రజలకి తెలుసు, పంచే వాళ్ళకి తెలుసు, తీసుకున్న వాళ్ళకి తెలుసు, ప్రభుత్వంలో నుంచి డబ్బులు వచ్చే వాళ్ళు మాకు తెలుసు. మీరు కేవలము డైవర్షన్ పాలిటిక్స్ అలవాటైపోయి అబద్ధాన్ని పదే పదే జరగలేదు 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 అని చెప్తూ చెప్తూ మీ కంటికి కూడా ఏమి కనిపించట్లేదు. పెన్షన్లు నాలుగు వేలు ఇవ్వడము వాస్తవం కాదా? ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడము వాస్తవం కాదా? బెడ్ రిడన్ వాళ్ళకి పదహైదు వేలు పెన్షన్ ఇవ్వడము వాస్తవం కాదా? మరి అదే కాకుండా గ్యాస్ సిలిండర్లు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు, రేట్లన్నీ పెరిగిపోయి కూరగాయల రేట్లు, సరుకులు, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా పెరగడంతో సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి మాట ఇచ్చిన ఆ మాట నిలబెట్టుకొని మా ప్రభుత్వం రాగానే మరి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం వాస్తవం కాదా? ఇవన్నీ ఏది కూడా వైసీపీ నాయకులకి కనిపించట్లేదా అనేది కూడా ఈరోజు మాకు అర్థం కావట్లేదు. ఆ వైసీపీ ఆఫీస్లో ఎవడో ఒకడు ఒక ఆఫీస్లో కూర్చొని ఏదో టైప్ కొట్టి వీళ్ళందరికీ పంపిస్తున్నారు. టైప్ కొట్టింది ఉండేది ఉండేటట్టుగా బాగా చదివి వీళ్ళాడ మార్కులు కొట్టేయాలని చూస్తున్నారు. ఇది తప్ప వైసీపీ నాయకులు ఇంతవరకు గ్రౌండ్లో దిగి అసలు ఏం జరుగుతుంది, ఏమి ఇచ్చినామనేది ఎక్కడన్నా చూసినారా? నోటికి ఎంత వస్తే అంత, వాళ్ళ అర్హత కూడా చూసుకోకుండా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ అన్నని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
తెలుగుదేశం పార్టీలో ఇంకా క్రమశిక్షణ ఉంది కాబట్టి ఇంకా మీరు మాట్లాడగలుగుతున్నారు. లేకపోతే మీరు చేసిన దానికి మాట్లాడేదానికి ఈ పార్టీకి వేరే విధంగా ఉండేది. కానీ ఈరోజు లోకేష్ అన్న గారు గత ప్రభుత్వంకి మనకి, గత పార్టీకి మనకి తేడా ఉండాలి, యువత మంచి దారిలో నడవాలి, ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి అని మా అందరినీ కూడా ఒక దారిలో పెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. విదేశీ విద్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది విద్యార్థులని విదేశాలకు పంపించినారు? అసలు మీరు తీసుకున్న నిర్ణయం వల్ల ఎంతమంది మధ్యలోనే చదువు వదిలేసుకొని మళ్ళీ తిరిగి రావాల్సిన పరిస్థితులు ఏర్పాటు పడ్డాయని కూడా ఈరోజు వైసీపీ వాళ్ళకి తెలియకుండా పోతుంది. ఈరోజు వైసీపీ నాయకులు కేవలము కక్ష సాధించే రాజకీయాలు, తప్పుడు కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, ప్రజలని భయభ్రాంతులకు గురి చేసి కంట్రోల్లో పెట్టే రాజకీయాలు చేశారే తప్ప ఎక్కడైనా గ్రామాలలో రోడ్లు వేసిన దాఖలాలు ఉన్నాయా? ఒక బల్బు ఏడన్నా పెట్టించే దాఖలాలు ఉన్నాయా? ఒక బిల్డింగ్ ఏడన్నా కట్టించినారా? ఎంతసేపు ఉన్నా వాళ్ళ మీద కేసు పెడదాం, వీళ్ళ మీద కేసు పెడదాం, ఓ లోకేష్ అన్న గారు మరి యువగళం చేస్తున్నారంటే ఆయన మీద కేసులు వేద్దాం, ఆయనతో పాటు నడిచే వాళ్ళ మీద కేసులు వేద్దాం, ఎట్లా ఇబ్బందులు పెట్టాలా దీని మీద పెట్టిన దృష్టి ప్రజల మీద పెట్టలేకపోయినారు. ఈరోజు మీరు ప్రతిపక్షానికి కూడా పనికిరారని చెప్పి మిమ్మల్ని ఒక మూలను కూర్చోబెట్టింది ఈ రాష్ట్ర ప్రజలు. అంతేకాకుండా ఈరోజు